అబ్బా ఇవాళ ఏందో Devaya బాబాయ్ వస్తున్నాడే విచిత్రంగా మన ఇంటికి. దా దా ఆయ్ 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 ఏయ్ యాస్మి బాబాయ్, ఏయ్ లవ్ you బాబాయ్.
ఆయ్. ఆయ్. వా నానా నానా.
మా బాబాయ్ వచ్చాడు ఈరోజు మన ఇంటికి. ఏయ్, ఏయ్, ఇంట్లో బాబా దా. బాబాయ్ ఆ ఏంటి సంగతులు, ఏంటి విషయాలు పెద్దమ్మ?
ఆ. నేను అబ్బాయికి టీవీ ఇచ్చానంటే ఏంటి నాకు కుదరదుగా.
ఆ హాయ్ friends, మా Devaya peddanana అనమాట. ఈరోజు మా ఇంటికి వచ్చాడు. మన ఇంటికి వచ్చిన వాళ్ళు మనం మామూలుగా వదిలిపెట్టంగా, మనం ఆయన చేత పిండి పిప్పి చేసి కానీ మళ్ళీ నా ఇంటి నుంచి పంపాను అనమాట.
ఆ, ఆ,
ఎందుకంటే మనకు ఒక మనిషి దొరికాడంటే ఆ మనిషితో మనం వీడియోలు చేయింది పంపించను.
ఆ,
ఈ రోజు మా Devaya బాబాయ్ ఇచ్చాడు.
ఆ,
మరి ఆయన చేత మంచి మంచి comedy వీడియోలు కాసేపు నవ్వించి ఆయన్ని కౌగించుకొని ఆయనకు ఒక ముద్దు పెట్టి ఈ రోజు మన ఇంటి నుంచి పంపించడం జరుగుతూ ఉంటది అనమాట.
ఆ.
ఆ ఇంకేంటి సంగతులు? పెద్దమ్మ ఎలా ఉంది?
బాగానుందిగా.
ఎండకి ఏమంటుంది? ఉంటుందా పోతుందా?
ఎండకి పోతే అమ్మ గోల.
ఎండకు ఉంటుంది అంటున్నా?
ఆ, ఎందుకుందో.
ఉంటుందా? ఆ ఓకే, ఉంటే మంచిదేలే, మళ్ళీ మన ఖర్చులు పెట్టకుండా.
ఆ,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ, మరి ఈ ఆయన చిన్న ఆయన హైదరాబాద్లేగా, వాడు ఇంజనీరింగేగా.
ఆ అబ్బాయి వాళ్ళు ఏడున్నారు? ఏం చేస్తున్నాడు? ఆహా,
ఇంక అబ్బాయి వాడికి తొమ్మిదో నెల వెళ్ళిపోయింది హౌస్ కొడుకు.
తొమ్మిది నెలలంటే ఇప్పుడు అబ్బాయి ఏమైనా ప్రసవించిందా?
తొమ్మిదో నెల కూడా వాడికి వెళ్ళిపోవచ్చు నీ తొమ్మిది కూడా.
ఆహా,
ఏమిటండి మీరు మాట్లాడేది?
మరి ఏమేమో ఐదో నెల అంట విజయవాడ వెళ్ళింది పెద్ద కోళ్ళు.
ఏది అబ్రామ్ కూడా మ్యారేజ్ అయిందా?
అయిందా ఏం మరి నా నేను ఒక విషయం చెబితే మీరు నమ్మండి నమ్మకపోండి, వాళ్ళు సొంతంగా చేసుకోరు రెండు పెళ్ళిళ్ళు.
ఎప్పుడు చేసావే? నాదిలే. ఆ. ఆ.
నన్ను ముందుకు కూడా పిలవలే రాని.
అవును, పెద్ద అబ్బాయి పెళ్లికి, చిన్నోడి పెళ్లికి అందరిని పిలిచివి, మరి అబ్రామ్ పెళ్లికి ఎవరిని పిలవలేదేంది?
ఎవరిని పిలవలేదంటే ఇంక అది వాళ్ళే చేసుకో, నేను పోను కూడా పోలే. ఆ పెళ్ళి తాళి కూడా కట్టారు, నేను పోయాలి మండపం లేదు.
ఆ. ఓహో, అంత పని జరిగిందా? ఓ అమ్మో, బాగానే చే ఆ.
మరి ఇంక తండ్రి మరి తండ్రి బాగపోతే కుదరదని అందరూ అని వాళ్ళకి బజార్ నేను పోయిన ఆటో ఎక్కి పోతే అప్పుడు తాళి కట్టి అయిపోయింది. ఇంక భోజనాలు కూడా ఇంకా తింటూనే ఉండరు.
ఆహా.
భోజనాలు కూడా మామూలుగా మిగిలిపోవాలి ఇంకా.
ఆ.
వాళ్ళు వండనొచ్చిన వాళ్ళు ఇంత ఇంత నూక్కొని పోయారు.
నిజమే peddanana, మనం మగపిల్లల్ని కన్న వాళ్ళం చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా నేనేం చేసి
నువ్వు చేసేది ఏం లేదు, నేను చేసేది ఏం లేదు. మనం ఎంతో ఆశపడి
నా వల్ల ఏమైనా తప్పు నువ్వు చెప్పు ఇప్పుడు, నా వల్ల తప్పు జరిగింది అని.
లేదు, నీ నువ్వు చాలా నీ కర్తవ్యం ఇద్దరు పిల్లల్ని పోషించి కష్టపడి ఏ నువ్వేది వాళ్ళకి ఎలా అందించాలో అలా అందించగలిగావు.
మరి
నీలో అసలు తప్పే లేదు.
మరి
ఇప్పుడు పెద్దయిన తర్వాత మా తల్లిదండ్రుల్ని మర్చిపోకూడదు.
ఆ! ఆ!
వాళ్ళకి మనం తగినయన్నీ గూడా మనం అవకాశాలు కల్పించాలి.
హ్మ్.
వాళ్ళ ఆజ్ఞల్లో మనం ఉండాలి. కొంతమటికన్నా మనం వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళని సంతోషపరచాలని వాళ్ళకి కలిగి మనతో ఉండాలి.
హ్మ్. ఉండొద్దు మరి. నేను ఎంత కష్టపడితే వాళ్ళు సాకి చదివించింది చెప్పు.
అవును.
ఆ!